శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. కోటిపి గ్రామ సమీపంలో నూతన విద్యుత్ సబ్స్టేషన్ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. సబ్స్టేషన్ ద్వారా 10 గ్రామాల్లో టిడ్కో ఇళ్లకు నాణ్యమైన విద్యుత్ అందిస్తామన్నారు. అనంతరం పరిగి బస్టాండ్ వద్ద సిమెంట్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత సద్గురు యోగి నారాయణ తాతయ్య ఆధ్వర్యంలోని అన్న సంతర్పణ కార్యక్రమంలో బాలయ్య పాల్గొన్నారు.
కీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయుష్శోభమాన సకల కార్య విజయ.